హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family Vihari. మా యాదాద్రి ఫ్యామిలీ విహారి ఛానల్ ప్రారంభించి 1 ఇయర్ అవుతుందండి. మా ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు అనేవి చెప్పుకుంటున్నాము. అంతేకాకుండా మా ఛానల్ అసలు ఏ ఉద్దేశంతో ప్రారంభించాము, మేము ఇంకా ఏ ఏ ప్రదేశాలు చూపిస్తాము, మీ ముందు ఉంచబోతున్నామో మేము మీకు క్లియర్గా చెప్పబోతున్నాము. ఈ మొత్తం చూడడానికి మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఆధ్యాత్మికంగా పురాతన చారిత్రాత్మక దేవాలయాలు, అంతేకాకుండా విజ్ఞానాన్ని, వినోదాన్ని పంచే ప్రదేశాలు కూడా చూపించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే మా ఛానల్ని ప్రారంభించడం జరిగింది. మన తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం పక్కనే మా విలేజ్ ఉంటుందండి. ఈ దేవాలయం దగ్గర మేము ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ మా మొదటి వీడియో ఈ యాదాద్రి నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. అందుకే మా ఛానల్ పేరు కూడా యాదాద్రి ఫ్యామిలీ విహారి అనే పేరు పెట్టడం జరిగింది. ఈ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మేము ఏ ట్రిప్కి వెళ్ళినా కూడా ఈ స్వామివారి పాదాల నుంచే ప్రారంభిస్తామండి. అంటే ఒక రోజులో ఒక రూట్లో ఉండే దేవాలయాలన్నీ కూడా మేము మీకు చూపించడం జరిగింది. మీ ఫ్యామిలీతో హ్యాపీగా వెళ్ళి ఈ ఒక రోజులో చూడదగ్గ ప్రదేశాలన్నీ కూడా మేము మీకు చూపించాము. ఈ వన్ డే ట్రిప్లో భాగంగా మేము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాల నుంచి పాలకుర్తికి అయితే వెళ్ళడం జరిగిందండి. ఈ పాలకుర్తిలో ముగ్గురు కవుల కలయికతో ఉండిన దేవాలయాలు అయితే మనం చూడవచ్చు. మొదటి కవిగా పేరుగాంచిన సోమనాథ కవి. ఇక్కడ ప్రముఖమైన దేవాలయం పాలకుర్తి శ్రీ సోమనాథేశ్వర ఆలయం. ఎంతో అద్భుతంగా ఉంటుందండి. శివకేశవులు కొలువైన ఏకైక ఆలయం. అలాగే ఇక్కడ నుండి కొద్ది దూరంలోనే వల్మిడి అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో శ్రీ సీతారాముల వారి దేవాలయం కూడా ఉంటుంది. ఇక్కడ వాల్మీకి మహర్షి పుట్టి పెరిగిన గ్రామం ఇక్కడే కాబట్టి ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ నుండి కేవలం కొద్ది కిలోమీటర్ల దూరంలోనే బమ్మెర అనే గ్రామం ఉంటుంది. మనకు బమ్మెర అనగానే గుర్తుకు వచ్చేది పోతన మాత్యుడు. ఈ పోతన పుట్టి పెరిగిన గ్రామం, ఆయన యొక్క సమాధి, ఆయన యొక్క ఇల్లును కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఎంతో అద్భుతమైన ప్రదేశాలండి. ఈ ఒక్క రోజులో మేము ఈ 3 ప్రదేశాలనైతే మేము మీకు మా వీడియోల ద్వారా చూపించాము. అవి కూడా ఉన్నాయి, తప్పకుండా చూడండి. నెక్స్ట్ అలాగే స్వామివారి పాదాల నుంచి మేము ఏడుపాయల వనదుర్గా మాత దేవాలయానికి అయితే వెళ్ళామండి. ఏడుపాయల వనదుర్గా మాత దేవాలయానికి యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారి పాదాల నుంచి మధ్యలో ఉన్న దేవాలయాలన్నీ కూడా మేము మీకు మా వీడియోల ద్వారా మేము ముందుంచాము. ఫస్ట్ మేము ఆ పాదాల నుంచి వెళ్ళిన ఫస్ట్ దేవాలయం నాచారం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవాలయం. దాని తర్వాత సహకార ఆంజనేయ స్వామివారి దేవాలయం, తర్వాత దత్తాచల క్షేత్రం. అక్కడ నుండి కేవలం కొద్ది కిలోమీటర్ల దూరంలో ఉన్న చిట్కుల్ చాముండేశ్వరి మాత దేవాలయం. అక్కడ నుండి ఏడుపాయల వనదుర్గా మాతను దర్శనం చేసుకొని అక్కడ నుండి తిరిగి వస్తూ ఒక అద్భుతమైన క్షేత్రాన్ని అయితే మేము మీకు చూపించామండి. అది ఎక్కడో కాదు, కూచాద్రి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం పడుకొని దర్శనం చేసుకునే ఏకైక దేవాలయం అండి. చాలా అద్భుతమైన దేవాలయం. ఈ దేవాలయం కూడా మేము మీకు మా వీడియో ద్వారా మేము ముందుంచాము. అవి కూడా తప్పకుండా చూడండి. నెక్స్ట్ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం పాదాల నుంచి మేము మేడ్చల్కి అయితే వెళ్ళడం జరిగిందండి. మేడ్చల్లో కూడా చాలా అద్భుతమైన దేవాలయాలు కూడా మేము మీకు చూపించడం జరిగింది. అవన్నీ తప్పకుండా చూడండి. అదేవిధంగా మేము యాదాద్రికి వచ్చిన ప్రతి భక్తుడు యాదాద్రి టెంపుల్ చుట్టూ ఉన్న దేవాలయాలు కూడా మేము మీకు చూపించడం జరిగిందండి. ఎన్నో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి యాదాద్రి టెంపుల్ పక్కకి. అవి కూడా మా వీడియోల ద్వారా మేము మీకు చూపించడం జరిగింది. అవి తప్పకుండా దర్శనం చేసుకోండి. యాదాద్రి వచ్చిన భక్తులు తప్పకుండా చూడాల్సిన దేవాలయాలు అవి. తెలంగాణలో హైదరాబాద్ చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్. ఈ ఔటర్ రింగ్ రోడ్ నుంచి కొన్ని ఎగ్జిట్ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఈ ఒక ఎగ్జిట్ నెంబర్ నుంచి హైదరాబాద్ నుండి ఉన్న కొన్ని దేవాలయాలు, అలాగే అందులో భాగంగా హైదరాబాద్ నుండి జోగులాంబ వరకు ఉన్న దేవాలయాల్ని మేము మీకు మా వీడియోల ద్వారా చూపిస్తామండి. అదేవిధంగా హైదరాబాద్ నుండి శ్రీశైలం వరకు ఉన్న దేవాలయాలు, ఇలా చాలా దేవాలయాలను హైదరాబాద్ నుండి మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అవన్నీ కూడా మేము మీకు మా వీడియోల ద్వారా త్వరలో చూపించబోతున్నాము. ఇప్పుడు మొదటగా మేము Hyderabad outer ring road exit number 16 నుంచి దిగిన తర్వాత శంషాబాద్ వస్తుంది. ఆ శంషాబాద్లో మేము మీకు కొన్ని దేవాలయాలను అయితే చూపించడం జరిగిందండి. అవి ఎంతో అద్భుతమైన దేవాలయాలు. అవి మేము మీకు మా వీడియోల ద్వారా చూపించాము. అవి మీరు తప్పకుండా చూడండి. ఎగ్జిట్ నెంబర్ 16లో మొదటగా మేము దిగగానే మదనపల్లి శ్రీ గంటల శనేశ్వర దేవాలయంకి అయితే వెళ్తున్నామండి. ఈ గంటల శనేశ్వర స్వామి దేవాలయం నుంచి ఈ జోగులాంబ వరకు ఉన్న దేవాలయాలను అయితే మేము మీకు చూపించడం జరుగుతుందండి. మధ్యలో ఏమైనా టెంపుల్ మిస్ అయితే మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీరు మీ ఫ్యామిలీతో ఈ జోగులాంబ వరకు ఉన్న దేవాలయాల్ని మీకు వీలైనంత వరకు దర్శనం చేసుకోవచ్చు. ఎంతో అద్భుతమైన దేవాలయాలండి. మా వీడియోలలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మా వీడియోల్ని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరింత ప్రోత్సాహంతో మేము ఇంకొన్ని వీడియోలు, ఇంకొన్ని దేవాలయాలను మేము మీకు చూపించడం జరుగుతుంది. అలాగే షేర్ చేయండి మీ మిత్రులకి, మీ శ్రేయోభిలాషులకి మా వీడియోల్ని షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Yadadri family Vihari.